తలలు వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఇదిగోనైనా ఉదయకాల సమయం మొదలుకొని తండ్రి, ఇదిగోనైనా ఈ రాత్రికాల సమయం వరకు ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి, కోడి తన పిల్లల్ని ఏ విధంగా అయితే తన రెక్కల చాటున భద్రపరుస్తుందో ఆ విధంగా మీరు భద్రపరిచి ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. మమ్మల్ని మర్చిపోలేని దేవా, నీకే మహిమ. మమ్మల్ని లేపి చక్కగా నిలబెట్టినటువంటి మా దేవా, మీకే స్తోత్రం. మమ్మల్ని నిలవ మమ్మల్ని నిలువుగా నడువు చేసినటువంటి యెహోవా మీకే స్తోత్రం. ఇంతకు ముందు ఇంతకు ముందు వెళ్ళని త్రోవల్లో సురక్షితంగా దాటిపోనట్లు చేయుచున్న మా దేవా, నీకే మహిమ. నీ సన్నిధిని నీ సన్నిధిని సంతోషంతో మమ్మల్ని ఉల్లసింపజేయుచున్నావు దేవా, మీకే స్తోత్రం. నీ ఆనంద ప్రభావం, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు మమ్మల్ని త్రాగించుచున్నావు నాయన, మీకే స్తోత్రం. భూమాకాశములు సృజించినటువంటి యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడితే మీకే ఆశీర్వదింపబడితే సెలవిచ్చిన దేవా, నీకే స్తోత్రం. యెహోవా మిమ్మును యెహోవా మమ్మును మా పిల్లలను వృద్ధి పొందించినందుకే మీకే స్తోత్రం. నీ సేవకుని కుమారులు నిలిచి ఉన్నందుకే మీకే స్తోత్రం. మా శత్రువును అణగదొక్కుచున్నావు దేవా, మీకే స్తోత్రం. మహాదేవా, నీకే స్తోత్రం. ఐశ్వర్యము గల దేవా, నీకే మహిమ. మా అవసరములు తీర్చు దేవా, నీకే స్తోత్రం. వృద్ధి కలగజేయ దేవా, నీకే మహిమ. జయము అనుగ్రహించు దేవా, నీకే స్తోత్రం. సమాధానకర్తకు దేవా, నీకే మహిమ. అన్యాయము చేయవారి మీద కోపడు దేవా, నీకే స్తుతి. ఆయన అధిక శక్తి గలవాడు, మీకే స్తోత్రం. నీ అధిక నీవు అతి సుందరమై ఉన్నావు, నీకే మహిమ. నీతిమంతుల మార్గములు సరళం చేయవాడా, మీకే స్తుతి. నీతి సూర్యుడా, మీకే స్తోత్రం. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా, నీకే మహిమ. ఆయన నీతిపరుడును యథార్థపరుడును, మీకే స్తుతి. నీతి ఫలములను వృద్ధి పొందించువాడా, నీకే స్తోత్రం. యథార్థమైనటువంటి మనస్సు గలవారు నిన్ను ప్రేమించున్నారు, మీకే స్తోత్రం. ప్రియ కుమారుడా, నీకే మహిమ. ప్రేమ కుమారుడా, మీకే స్తుతి. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మీకే స్తోత్రం. పరమాత్మని కుమారుడు అయిన క్రీస్తు, నీకే మహిమ. మనుష్య కుమారుడా, మీకే స్తుతి. సంపూర్ణ సిద్ధినందిన కుమారుడా, మీకే స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ గలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త నాయన, ఇదిగో తండ్రి నాయన మీ సన్నిధులు నాయన, ఇదిగో తండ్రి మా అపరాధముల చేతను మా పాపముల చేత మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని తండ్రి ఇదిగో నాయన మా పాపముల నిమిత్తమే తండ్రి నీవు నాయన బలియాగము గావించి తండ్రి మేము అనుభవించవలసిన శిక్షను ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారుల నుంచి మా విడుదల చేసి తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ఇదిగో నాయన నాయన ఇదిగో నాయన సార్వత్రిక సంఘముగా ప్రపంచంలో మీ బిడ్డల మీద మేమందరం మా తల్లి గర్భాన పడినది మొదలుకొని నాయన ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వలన అనేక విషయాలలో పాపం చేసి ఉన్నాం నాయన. ఇదిగో నాయన తండ్రి యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి ముప్పై నాలుగు సెలవిచ్చినట్లు నేను వారి దోషములను క్షమించి వారి పాపములకు నీ ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనని ప్రభు సెలవిచ్చున్నాడని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపములన్నీ మన్నించినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. గొప్ప దేవా నీకే స్తోత్రం. దయగల మహారాజా నీకే స్తోత్రం తండ్రి. ఇదిగోనైనా ఈ రాత్రికాల సమయంలో తండ్రి సంఘం కొరకు, సంఘం యొక్క అభివృద్ధి కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. సార్వత్రిక సంఘంలో తండ్రి నాయన జ్ఞానము అభివృద్ధి పరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. నిజమే తండ్రి, సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ నాయన కాలమును బట్టి చూస్తే బోధకులై ఉండవలసి ఉండగా మొద మొదటి పాఠంను మరి ఒకరు బోధించవలసిన పరిస్థితి నేడున్న సంఘాలలో కనబడుచున్నదయ్యా. అయ్యా సంఘములో నాయన అట్టి వారుగా కాకుండా నాయన ఇగోనైనా సంవత్సరాలు గడిచిన కొద్దీ నాయన దినదినము తండ్రి వాళ్ళు నాయన ఇక మీ ఆత్మయందు నూతన పరచునట్లు నాయన ప్రతి ఒక్కరూ ఆత్మయందు వర్ధిల్లినట్లు తండ్రి మిమ్మల్ని గణపరిచే కృప, మిమ్మల్ని మహింపరిచే కృప నాయన సార్వత్రిక సంఘములో దయచేయండి అయ్యా. అట్టి ధన్యత సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డకి దయచేయండి అయ్యా. సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ఏ బిడ్డ తప్పిపోకున్నట్లు అయినా మీ కంచి కాపుదల దయచేయమని అడుగుతున్నానైనా. సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలను తండ్రి ఐక్యత దయచేయండి అయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలకి తండ్రి మీరు రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ నాయన ఏ బిడ్డ ఏ సమస్యల కొద్దీ, ఏ బాధల కొద్దీ, ఏ అక్కర్ల కొద్దీ తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నారో నాయన ఆ బిడ్డ యొక్క ప్రార్థన ఆలకించి జవాబు దయచేసే దేవుడు అయ్యా. అయ్యా నిజమే నాయన, ఆపద కాలమందు నాకు మొర్రపెట్టమని నేను మిమ్మల్ని విడిపించెదను, నీవు నన్ను మహిమపరచదు అని లేఖనములో సెలవిచ్చి ఉన్నావు కదా నాయన. మనుషుల నమ్ముట కంటే, రాజుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని సెలవిస్తున్నావు కదా లేఖనాలలో నాయన. గొప్ప దేవుడవు నీవే నాయన, కనికరము గల దేవుడవు నేనే నీవే నాయన. నిజమే తండ్రి, దానియేలు గ్రంథంలో దానియేలు నాయన మిమ్మల్ని ఎట్టి మాదిరిగా మిమ్మల్ని స్తుతించే స్తుతించి అడిగాడు నిజమే నాయన. నాయన తండ్రి వారి స్నేహితుల వారు నాయన భూమాకాశంలో సృజించినటువంటి యెహోవాయే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని నాయన మేము లేఖనాలను అన్నీ గ్రహించి తెలుసుకుని ఉన్నామయ్యా. అయ్యా మీ సన్నిధిలో నాయన ఇదిగో తండ్రి వేడుకుంటున్నామయ్యా. అయ్యా ఇదే అనుకూల సమయమయ్యా, ఇదే రక్షణ దినమయ్యా. అయ్యా నా రాజా ఇదిగో నాయన మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరుని జ్ఞాపకం చేసుకోండి. మా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. మా దేశంలో ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో, రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ప్రజని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా పట్టణాలలో ఉన్నటువంటి ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి. గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యము దయచేయండి అయినా. ప్రతి ఒక్కరూ తండ్రి మిమ్మల్ని స్తుతించినట్లు, మిమ్మల్ని ఘనపరిచినట్లు, మిమ్మల్ని మహింపరిచినట్లు అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి జైల్లో ఉన్నటువంటి ప్రతి ఖైదీని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారికి అందరికీ మారు మనసును దయచేయండి అయ్యా. అయ్యా ఎందరో దొంగలు త్రాగుబోతులుగా వ్యసనపరులుగా ఉన్నారు నాయన, అటువంటి బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ రక్షణ జ్ఞానం వారికి దయచేయండి అయ్యా. అయ్యా వారందరూ కూడా తండ్రి ఆ సాతాన కట్టులోంచి వారిని విడిపించమని తండ్రి మీ రెక్కల చట్టం భద్రపరచమని మీ కృపా కాపుదల దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి మర్మములు బయలుపరిచే దేవుడవు నీవే నాయన. నాయన గర్వంగా ప్రవర్తించే వారికి అనేటువంటి నెబుకద్నెజరుకి తండ్రి గడ్డి తెరిపించే దేవుడవయ్యా. అయ్యా నాయన రాజులకు రాజువు, ప్రభులకు ప్రభువు నాయన నీవే గొప్ప దేవుడవయ్యా. అయ్యా అయ్యా మీ సన్నిధిలో నాయనా అగోనైనా బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను తండ్రి కూలి పని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో నాయన ఇక బిడ్డలు ఏ బిడ్డ అయితే నాయన ఇగో తండ్రి నాయన కూలి పని చేస్తున్నారో, నాయన వ్యవసాయం చేస్తున్నారో, నాయన ఆటో డ్రైవర్లు కానీ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, మరి ఏ డ్రైవరు ఏ వృత్తి పనుల్లో ఉన్నా తండ్రి ఆ బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరికి నాయన మీ కాపుదల దయచేయండి అయినా. ప్రతి ఒక్కరికి మీ సన్నిధిలో స్థిరపరచండి అయ్యా. అయ్యా మీ సన్నిధిలో బలపరచండి అయ్యా. అయ్యా జ్ఞానము గల వారుగా ఉండినట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా అక్రమ సంబంధాలలోనూ శరీరాశల్లో ఉన్నటువంటి బిడ్డలందరికీ విడుదల దయచేయండి అయ్యా. అయ్యా మద్యపానము, ధూమపానం, అనేక రకాలైన చెడు అలవాట్ల నుంచి విడుదల దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి మీకును మాకును మధ్య నాయన దుష్టుడు ఎలాంటి యెరికో గోడలు లాంటి గోడలు కట్టి ఉన్నా నాయన నాయన నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలో కూల్చివేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇదిగో తండ్రి, సార్వత్రిక సంఘంలో ఏ బిడ్డ ఏ అప్పుల బాధల్లో ఉన్నారో నాయన, ఏ శోధనలో ఉన్నారో ఏ నాయన వారిని అందరినీ కూడా శోధనలో నుంచి, అప్పుల సమస్యల నుంచి, అనేక రకాల సమస్యల నుంచి, అనేక రకాల భయాల నుంచి నాయన విడిపించమని నాయన మీ సన్నిధిలో వారిని స్థిరపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. అయ్యా మేమందరము సార్వత్రిక సంఘంలో ప్రతి ఒక్కరము ప్రతి ఒక్కరము తండ్రి ప్రతి ఒక్క కుటుంబాలలోనూ మేము ఆత్మతోను మనసుతోను ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఎల్లప్పుడూ విసుగక ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థనకు ఆటంకపరిచే ప్రతి దుష్ట శక్తులను ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం నాయన. ఇంకో ప్రార్థనా సమయము తండ్రి సమయము లేదనుకుంటూ సరే సమయాన్ని వృధా చేసుకుంటూ మొబైల్లో అశ్లీల చిత్రాలు చూస్తూ నాయన ఇక పడిపోతున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. సమయంలో సమయం మొబైల్లో సమయాన్ని వృధా చేసుకుంటూ నాయన షార్ట్స్ చూస్తూ అనేక మంది నాయన నాయన మొబైల్ను దుర్వినియోగపరుచుకుంటూ నాయన నాయన ఇంకో నాయన మీ లేఖనాలకు నాయన దూరం పెడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. అటువంటి బిడ్డలందరికీ నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని నాయన మీ కృపా కాపుదలు దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా మేమందరము పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని మహింపరచుటకు అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయమని తండ్రి ఇకనైనా మీ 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 సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థులను, యవ్వన బిడ్డలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన వారి చదువుల కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. వారి జ్ఞాపక శక్తి కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. ఇంకా నేను పరీక్షలకి, ఎగ్జామ్స్కి నాయన ప్రిపేర్ అవుతున్నటువంటి బిడ్డలని నాయన తండ్రి మీ సన్నిధిలో వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన వారి అభివృద్ధి కొరకు తండ్రి వారు నాయన మనుషులు దయందురు దేవుని దయందురు వర్ధిల్లినట్లు సహాయం చేయమని అడుగుచున్నాం నాయన. విధవరాండ్రు అందరి కొరకు తండ్రి మీ సన్నిధిలో నాయన సహాయం చేయమని అడుగు వేడుకుంటున్నాం నాయన. విధవరాండ్రు అందరినీ మీ దయరకల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా అయ్యా వారి పక్షాన వాద్యమడి వారికి న్యాయం జరిగించే దేవుడవు నీవేనైనా. యవ్వన స్త్రీలందరి కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నానైనా. యవ్వన స్త్రీలు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయినా వారి కుటుంబాలలో శాంతిని, సమాధానం, రక్షణ దయచేయండి అయినా. ఒక ఒక నాయన కుటుంబాలలో ఒక రకంలో రక్షణలోనికి వస్తే ఇంకొక రక్షణలోనికి రాలేనటువంటి ఎన్నో కుటుంబాలు ఉన్నాయనైనా. ఆ కుటుంబాలన్నింటిలోని రక్షణ దయచేయండి అయినా, మారు మనసును దయచేయండి అయినా నాయనా. మరి ముఖ్యంగా తండ్రి వృద్ధులందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా వృద్ధులకి ఆరోగ్య విషయంలోని ప్రతి విషయంలోని వారికి సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి దేశాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా నైనా ప్రతి దేశానికి శాంతిని, సమాధానం, రక్షణ దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి మా దేశంలో ఉన్నటువంటి పోలీసులనే కానీ, నాయన అధికారులు కానీ, శాసనసభ్యులే కానీ, పోలీసులు పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి, ఆర్మీ శాఖలో పనిచేస్తున్నటువంటి, బార్డర్లో బార్డర్ సెక్యూరిటీలో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్నే కానీ, నర్సులే కానీ, సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కానీ, కూలి పని చేస్తున్నటువంటి కానీ ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న అందరికీ నాయన నాయన మీ రక్షణ జ్ఞానము దయచేయమని అడుగుచున్నాను తండ్రి. మీ కృప మీ కాపుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నాయన నీవే నిజమైన దేవుడని గుర్తున్నట్లు వారందరి మనోనేత్రాలు వెలిగించమని అడుగుచున్నాం నాయన. ఇగో నాయన నాయన నీవే జీవము గల దేవుడు నాయన, నీవు తప్ప వేరే దేవుడు లేడని తండ్రి, సృష్టి దేవుడు కాదని సృష్టికర్త దేవుడని వారు గుర్తున్నట్లు వారందరి మనోనేత్రాలు వెలిగించమని నాయన మీ దయరెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నాం నాయన. ఇంకో సార్వత్రిక సంఘంలో ఉన్న ఏ బిడ్డ కూడా నాయన సాతాను తంత్రాల్లో పడిపోకున్నట్లు నాయన, సులువుగా చిక్కులు పెట్టే పాపం పాములో పడిపోకున్నట్లు మీకు నాయన మీ కృపా కాపుదల దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నైనా ఇదిగో నేను అడవుల్లో నివసిస్తున్నటువంటి గిరిజనులే కానీ, గిరిజనుల కుటుంబాల్లో ఉన్నటువంటి వారినే కానీ, గిరిజనుల కుటుంబంలో నాయన వారి రక్షణకి సువార్తను ప్రకటించడానికి వెళ్ళినటువంటి సేవకులనే కానీ, నాయన సేవకుల కుటుంబాలనే కానీ తండ్రి, ఇక సంఘంలో పరిచయం చేస్తున్నటువంటి వారినే కానీ వారిని అందరినీ వారి కుటుంబాలతో పాటు తండ్రి మీ దయరెక్కల చాటున భద్రపరచమని, రక్షణ లేనటువంటి ఏ కుటుంబం ఏంటో వారికి రక్షణ దయచేయమని మీ మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇక నేను సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించే ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారందరికీ నాయన నీవే జీవము గల దేవుడు అని, నీవే మాట్లాడే దేవుడు అని నాయన వారందరూ గుర్తున్నట్లు నాయన వారందరి మనోనేత్రాలు వెలిగించమని అడుగుచున్నామయ్యా. అయా జ్ఞానము మా దేశంలో విజృంభించ, మా జ్ఞానము తండ్రి మా దేశంలో నాయన ఇగో నాయన ఒక్కొక్కరి హృదయాల్లో వెలుగొందినట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా స్త్రీలకు అందరికీ సార్వత్రిక సంఘంలో ఉన్న స్త్రీలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసండి అయ్యా. అనుకో బుద్ధి గలవారై తండ్రి తగు మాస్టర్ వస్త్రముల చేత జడలతోనైనా బంగారంతోనైనా ముత్యములతోనైనా మిగిలి వెలగల వస్త్రంతో అలంకరించుకొనక తండ్రి సత్క్రియలైనటువంటి అలంకారము తండ్రి అలంకరించుకున్నట్లు నాయన నాయన స్త్రీ యవన బిడ్డలందరినీ యవన స్త్రీలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తమ యవన స్త్రీలందరూ యవన స్త్రీలందరూ తమ భర్తలకు లోబడి తమ భర్తలను శిశువులను ప్రేమించి వారును స్వస్థబుద్ధి గలవారును ఉండవలనని తండ్రి నాయన అట్టి బుద్ధి జ్ఞానము నాయన సార్వత్రిక సంఘంలో ఉన్నట్టు స్త్రీలందరికీ దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. మరి ముఖ్యంగా తండ్రి ఇగోనని ప్రార్థనతో ఏకీభవిస్తున్నట్టు ప్రతి బిడ్డని నాయన OUR GOD ఛానల్లో ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేయండి. మా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అందరికీ తండ్రి నీవే నిజమైన దేవుడు, నీవే లోకరక్షకుడు అని గుర్తెరిగినట్లు మరి మనోనేత్రాలు వెలిగించమని, రక్షణ సువార్త ప్రకాశం వారి హృదయాల్లో వెలుగొందినట్లు సహాయం చేయమని, మీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయమని తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరం ఎత్తబడే గుంపులో ఉన్నట్లు అట్టి కృపాటి ధన్యత నాయన సార్వత్రిక సంఘంలో వింటున్నటువంటి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రార్థన వినుచున్నటువంటి ప్రతి కుటుంబానికి, ఇక నేను OUR GOD channel ప్రతి సబ్స్క్రైబర్కి దయచేయమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడును మా ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.